Thank you అమ్మా.
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. వాళ్ళు మా మీద అమరావతి మహిళలు అంటేనే వాళ్ళ ఉద్యమంలాగా మేము ఉద్యమంలోకి వచ్చేటప్పుడు అది పది రోజులు ఒక నెల అంతకన్నా మేము కూర్చునేది లేదనే జాయిన్ అయ్యామండి ఉద్యమంలో. పొలాలు పోయినాయి, ఎమ్మటే ఇక్కడ లేదు రాజధాని అనగానే ఆవేశంగా బయటకు వచ్చాము. ఆడాళ్ళము ఇంట్లో తెలియలా మేము ఎందుకు బయటకు వస్తున్నామో కూడా ఆ క్షణంలో ఇక అందరం రోడ్ల మీదకి వచ్చాము. ఒక నెల లేకుంటే ఇంకో నెల ప్రభుత్వం దిగొచ్చిద్దిలే, ప్రభుత్వమే కదా మన దగ్గర భూములు తీసుకుంది, దిగొచ్చిద్దని కూర్చున్నాం. కానండి ఇప్పుడు పదిహేను వందల రోజుల దగ్గర అవుతుందండి. నాలుగేళ్ళ నుండి ఐదో సంవత్సరం వస్తుంది రేపు పదిహేడో తారీఖుకి మేము బయటకు వచ్చి కూడా. ఈ ప్రభుత్వం ఎంత మొండిదంటే ఫస్ట్ రోజు ఎలా ఉన్నారో ఈ రోజు కూడా అదే వైఖరిలో ఉందండి ప్రభుత్వం. ఇప్పుడు కూడా ఇంకా నేను మూడు రాజధానులనే అంటున్నారు కానీ మరి ఇక్కడ భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏంటని కాదు, వ్యవస్థల్ని బాగా మేనేజ్ చేస్తున్నారండి. IASలని ఐపీఎస్లని వాళ్ళ ఇష్టం, ఇక వాళ్ళకి రాజ్యాంగంతో పని లేదు. మేము అడిగేది ఒక్కటేనండి, ఇవాళ IASలు ఐపీఎస్లు రాజ్యాంగాన్ని చదివి వచ్చారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అనే పొలిటీషియన్స్ వాళ్ళందరూ కింద మంత్రులు కానీ వాళ్ళు రాసే రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా? మాకు ఇదే మా బాధ అండి, రెండోది ఏమీ లేదు. ఎవరైనా అసలు ఏ ప్రభుత్వంలో అయినా ప్రభుత్వం అధికారులు కలిసి పనిచేస్తారు, ఎక్కడైనా అది సహజం. కానీ ఈ ప్రభుత్వంలో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్ మేము వాళ్ళకే తొత్తులు, వాళ్ళకే సర్వెంట్, not public servants, మేము వాళ్ళకే సర్వెంట్లుగా చేస్తాము, మీరెవరో మాకు తెలీదు. ఇందాక రమేష్ కుమార్ గారు అన్నట్టు ముప్పై థర్టీ సెక్షన్ అండి, మా మీద కొత్తలో మేము వచ్చినప్పుడు థర్టీ సెక్షన్ ఒకటి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కంపల్సరీకి కంటిన్యూగా చేశారండి. ఓ సంవత్సరంన్నర పాటు అయితే ఇక అసలు అక్కడ ఎక్కడా లేదు. మందడంలో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలి, సచివాలయానికి వెళ్ళాలి మంత్రులు వాళ్ళంతా, కాబట్టి వీళ్ళే మా శిబిరమే కనపడుతుంది అక్కడ. ఇక థర్టీ సెక్షన్ నూట నలభై నాలుగు ఇక అది కంటిన్యూ. ఎందుకయ్య ఇట్లా చేస్తున్నారంటే గత ప్రభుత్వంలో కూడా ఉందమ్మా ఇది, మీకు తెలియలేదేమో అని చెబుతున్నారు. మాకు గత ప్రభుత్వంలో ఉందో లేదో మాకు తెలియదండి. ఏనాడు మేము ఆ సెక్షన్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మేము ఎప్పుడు బయటికి మామూలుగానే వచ్చేవాళ్ళం. ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు క్యాన్వా వెళ్తున్నా కూడా రోడ్డు పక్కన నుంచొని చూసిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఈ ముఖ్యమంత్రి గారు వస్తే ఒక పర్లాంగు వెనక్కి వెళ్ళాలి, మా ఇళ్ల ముందు నుంచి కూడా మేము తలుపులు వేసుకొని ఇంట్లో కూర్చోవాలి, అట్లా చేస్తున్నారండి. ఇప్పుడు మా మీద అందరి మీద కేసులు పెట్టారు, మా చీరలు లాగారు, చెప్పుకోవడానికి ఏంటండి జుట్టు లాగారు, ఇది చెవులు పోగులు లాగారు. వాళ్ళ ఇష్టం. లేడీస్ను ముందు పెడతాం, కానిస్టేబుల్ని వెనకుంటాం, మా జెంట్స్ వాళ్ళని నెట్టడం మా మీదకి. మా దారుణాలు మామూలుగా చేయలేదండి. చీరలు చినిగిపోయినాయి, మా పోగులు లాగారు, జుట్లు లాగారు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేశారండి. అదేమంటే మేము బయటకు వస్తానికి లేదు, మీకు ముప్పై సెక్షన్ ఉందమ్మా, మీరు అందరు ఇళ్లల్లో కూర్చోవాలి. మా ఇంటి ముందు కూడా కంపలో పెట్టారండి, ఐరన్ కంచె పెట్టేసి మమ్మల్ని బయటికి కూడా రానివ్వలేదు. అంటే అమరావతి రైతులు ప్రతిపక్షం అంటే మేమే కనపడ్డాం అసలు ఈ ప్రభుత్వానికి. ఏదైనా సరే మమ్మల్ని ఎంత దారుణంగా ఇప్పుడు నా మీద కూడా ఇరవై నాలుగు కేసులు పెట్టారండి. పాదయాత్రలో కూడా కేసులు పెట్టారు. ఆఖరికి నెల్లూరు దగ్గర పాదయాత్రలో కూడా తొమ్మిది కేసులు పెట్టారండి. అదేమంటే గవర్నమెంట్ విధులకు ఆటంకం కలిగిస్తున్నారు, గవర్నమెంట్ను వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని ఇటు లేదు, పైపెచ్చి మాస్క్ పెట్టుకోలేదు అది కూడా కేసే. వీళ్ళు మాస్కులు ఇస్తామని ఇవ్వటం పక్కన పెట్టండి, మేము మాస్కులు పెట్టుకోలేదు అది కూడా కేసే.
ఇవన్నీ కేసులు అండి. ఏదైనా మేము బయటకు వచ్చి రోడ్డు ఎక్కి మా నిరసన తెలియజేయాలంటే గవర్నమెంట్ అధికారులకు ఇబ్బంది కలిగించారు. వాళ్ళను పనులు వాళ్ళని సక్రమంగా చేసుకొని ఇట్లేదు. ఇట్లాంటి కేసులు. మళ్ళీ మహిళా దినోత్సవం రోజు మహిళలకి పెద్దపేట వేస్తానని ఈ ప్రభుత్వం మహిళా దినోత్సవం రోజు మమ్మల్ని ఇసిరి అసలు కింద కూర్చున్న వాళ్ళు ఆరుగురు కానిస్టేబుల్ ఇసిరి వ్యాన్లో వేశారండి నన్ను అయితే బ్యారేజీ మీద విజయవాడలో. అటు గుడికి వెళ్తుంటే వెళ్ళడానికి వీలు లేదని చెప్పేసి ఇసిరి దా వ్యాన్లో పడేసి తీసుకెళ్ళి తాడాపల్లిలో పెట్టి మళ్ళీ తాడాపల్లి నుంచి మందడం తీసుకొచ్చి సచివాలయం దగ్గర ఇక మా అమరావతి మహిళలు అందరం అక్కడ చేరితే మమ్మల్ని కొట్టారు, అసలు లాగారు, మామూలుగా చేయలేదండి. ఆ రోజు అయితే మహిళా దినోత్సవం రోజు మర్చిపోలేని దినం అనమాట. అప్పుడు మాకు రోడ్డు మీద భోజనం చేసామండి. రోడ్డు మీద కడుక్కొని రోడ్డు మీద వంట చేసుకుంటే ఆ వంట కూడా తీసుకురాలి, అది దాంట్లో కూడా ఇసుక పోసి పారేశారు వంటలో కూడా పోలీసులు. వాళ్ళ అక్రమాలు ఎట్టుండయి అంటే చెప్పడానికి లేదండి. అసలు మేమే ఈ దీనికి వారసులు, ఇక మేము వాళ్ళు అసలు అవి మర్చిపోతున్నారేమో, చదువుకున్న చదువు కానీ చేసే ఉద్యోగం కానీ ఏదైనా సరే కనీసం ఇంగిత జ్ఞానం కొద్దిగానే ఉండొద్దండి. రేపు కోర్టులకి ఎక్కితే సరే మమ్మల్ని ఇప్పుడు కోర్టు తీసుకెళ్తున్నాం, అన్ని వాయిదాలకి వెళ్తున్నాం. ఆ కోర్టులో మరి వాళ్ళు కేసు ఎందుకు పెట్టారంటే మాకు తెలియదండి, అంత అవగాహన లేదు. మరి ఏం చెప్తారండి వాళ్ళు పోలీసులు? మా మీద కేసు పెట్టిన పోలీసులు వీళ్ళ మీద ఎందుకు పెట్టారంటే వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళ జవాబు ఏంటి? అన్నంలో ఇసుక పోయటం దానికి కారణం చెప్పే పని లేదు. ఆఖరికి డిఐజీ గారి ఆఫీస్కి వెళ్ళి రెండు సార్లు మేము మొరబెట్టుకున్నామండి, ఎప్పుడు బయటకు వచ్చిన వాళ్ళం కాదండి, మా మీద కేసులు పెట్టాను. ఫస్ట్లో అండి మేము భయపడిపోయి ఎవరో ఒక ఆయన పెద్ద ఆయన తీసుకెళ్తే వెళ్ళామండి. వెళ్తే ఆయన నేను ఐపీఎస్నని నేను డిఐజీ స్థాయినని మర్చిపోయాడు. మర్చిపోయి వ్యంగ్యంగా మీ మగాళ్ళని వెనక్కి కూర్చోబెట్టి మీరు ముందు కూర్చుంటున్నారమ్మా, ఇంకేం కేసులు అని మాట్లాడాడు. ఇంకేం చెప్పాలండి ఆయన అసలు? ఆయన చదువు మర్చిపోయి వ్యంగ్యంగా మాట్లాడాడు. మగాళ్ళు వెనక ఎక్కడ ఉండారండి? ఇవాళ మా ఉద్యమంలో మగాళ్ళు లేకపోతే మేము ముందు ఎట్లా కూర్చుంటాము? ఇంట్లో వచ్చిన మగాళ్ళు మా వెనక ఉండారు. మా మగాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టి వాళ్ళు జైల్లో కూడా పెట్టారు కాబట్టి వాళ్ళు వెనకున్నారు. లేడీస్ అయినా కూడా మీరు ఆపారా? మా మీద ఎన్ని కేసులు పెట్టారు? లేడీస్ అయినా ఆపారు. ఇవాళ మేము ఇంత నాలుగు సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నామంటే మా మా సోదరులు కానీ మా వాళ్ళు కానీ అందరూ మా వెనక ఉండారు. ఉండబట్టే మేము ముందు ఎక్కడికైనా నడవగలిగాం. ఇవాళ కూడా ప్రజెంట్ మా సోదరుడు వచ్చి మరి రావాలమ్మని తీసుకొచ్చాడు. ఇవాళ ఆడాళ్ళమంటే ముందుకొచ్చే పరిస్థితి ఏం లేదండి. వాళ్ళు రంగనాయక్ గారు చెప్పినట్టు ఆమె లైఫ్, ఆమె ప్రైవేట్ లైఫ్ కూడా స్పాయిల్ అయిందని చెబుతున్నారు. ఇంకా మేము అందరం ఇరవై తొమ్మిది ఊళ్ళో ఒక ఉద్యమంలాగా వచ్చి ఈ సంఘంలాగా చేరి ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఆ మాత్రంగానండి మాకు నోటీసులు ఇస్తారండి. తెల్లారి మేము ఏదైనా ప్రోగ్రాం పెడితే కంపల్సరీ ఇంటి ముందు కానిస్టేబుల్ వచ్చి నోటీస్ ఇచ్చిపోతుంది, మీరు రావటానికి వీల్లేదని చెప్పేసి. ఎంత దారుణం అండి. మేము భూములు ఇచ్చి ఇవన్నీ చేసి నిజంగా పోలీసు వ్యవస్థను చూస్తే నిజంగా సారీ అండి ఇట్ట అన్నందుకు మాకు ఎంత చికాకేస్తుందంటే వాళ్ళు కనీసం ఇంటి కనపడితే వాళ్ళకి ఒక ఎప్పుడు ఇదివరకు పాత గవర్నమెంట్లో అండి ఇళ్ళ ముందు కూర్చునే వాళ్ళు బందోబస్తుకు వచ్చి బాబు గారు వస్తుంటే ముఖ్యమంత్రి గారికి వచ్చామని వాళ్ళ కాఫీలు టిఫిన్లు కూడా ఇచ్చామండి, మేము ఇచ్చేవాళ్ళం. ఇవాళ వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నా కానీ మాకు ఎంత చికాకేస్తుందంటే అసలు వాళ్ళ మొహం చూసినా కూడా పాపం అన్నట్టు చేస్తున్నారండి మమ్మల్ని. రెండేళ్ళు ఆ తరహాలోనే చేశారు. తర్వాత మేము కోర్టుకు వెళ్ళి ఇట్లా మా నిరసన తెలిపే హక్కు ఉంది, ఇవన్నీ ఉండయని కోర్టు నుంచి మేము కాగితాలు తీసుకొచ్చి చూపిస్తే అప్పుడు ఆగారండి. అసలు నేమ్ లేని వాళ్ళు నేమ్ ప్లేట్లు లేకుండానే వచ్చేస్తారు. కానిస్టేబుల్ అయితే ఎవరికైనా నేమ్ ప్లేట్లు లేకుండా ఉంటాయండి కానిస్టేబుల్కి? ఆ మాట అడిగితే ఆమెను తీసుకొచ్చి వెనక్కి నెట్టి నేమ్ ప్లేట్ ఉన్న వాళ్ళు ముందుకు వస్తారు, వాళ్ళు మగాళ్ళు కానీ ఆడాళ్ళు కానీ. ఆ నేమ్ ప్లేట్ లేనా ఏంటమ్మా మీకు లేవు, మరి ఎక్కడి నుంచి వచ్చావు ఏంటంటే ఆమెను అడి చేసి ఇటు చేసి వెనక్కి నెట్టేస్తారు ఆ నేమ్ ప్లేట్ లేని వాళ్ళని. వేరే వాళ్ళని నేమ్ ప్లేట్ ఉండే వాళ్ళని ముందుకు తీసుకొచ్చి నుంచోబెడతారు. ఆ రకంగా సాగించారండి వాళ్ళు. పోలీసులు ఎక్కడి నుంచి వచ్చారో కూడా మాకు తెలియదు. నేమ్ ప్లేట్లు కూడా లేకుండా మా మీద యుద్ధం చేసిన రోజులు ఉండేవి. వాళ్ళు మామూలుగా నేమ్ చేయలేదండి మా మీద యుద్ధం అయితే. నిజంగా మా ఆడవాళ్ళని కూడా లేకుండా, మరి వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళు ఉండారు, మరి వాళ్ళు పబ్లిక్ సర్వెంట్స్ అని కూడా మర్చిపోయి, మరి ఇప్పుడు ఇక్కడ వీళ్ళు పబ్లిక్ సొమ్ముతోనే వాళ్ళ జీతాలు కావాలి, అలాంటిది కూడా మర్చిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారండి. ఎప్పటికైనా సరే ఈ దీంట్లో మేము ఈసారి ఓట్లు కూడా వేయాలనుకున్నప్పుడు మరి మాకేమాత్రం రక్షణ ఉంటుందో కూడా తెలియట్లేదండి. ఓట్లు ఏ వేస్తారా వేస్తామని కూడా మాకైతే నిజంగా అదే మేము అనుకుంటున్నాం. ఈసారి ఓట్లు వేయటానికి కూడా బయటికి రానిస్తారా లేదా, దానికి కూడా ఎన్ని సెక్షన్లు పెడతారు, లేకపోతే దానికి కూడా ఎంతమందిని కాపలా పెడతారు, ఇవన్నీ ఆలోచించుకుంటున్నాం అండి. ప్రభుత్వం అంత మొండిగా ఉంది, అంత ఇంకా నిరంకుశత్వంగా కూడా ఉందండి. కాబట్టి IAS లు ఐపీఎస్లకు ఒకటే విన్నపం అండి, వాళ్ళు చదువుకున్న చదువుని కాస్తన్నా ఉపయోగపడి ఈసారి ఉపయోగించుకోమని చెప్పి కోరుకుంటున్నాం అండి. మా మీద కాదు, అల్పుల మీద ఏం చూపిస్తారు. మరి రమేష్ గారికి కూడా తప్పలేదు కదా, నిమ్మగడ్డ రమేష్ గారికి కూడా తప్పలేదు. అలా వ్యవస్థలను మేనేజ్ చేస్తుంటే ఇంక మేము మాత్రం ఏం చేస్తామండి. ఎప్పటికైనా ఓటు ద్వారా మా నిరసన తెలియజేసి ఇంకా గట్టిగా.